Telangana రాష్ట్రంలో విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న అన్మ్యాన్ ఆర్టిజన్లను అర్హతను బట్టి కన్వర్షన్ ఇవ్వాలని కోరుతూ విద్యుత్ సంస్థల యాజమాన్యాలకు అన్మ్యాన్ కార్మికులు లేఖలను రాయడం జరిగింది. ఆ వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఇంకా పోల్ ఉంటుంది, అందులో పిన్ ఇన్సులేటర్ ఇరిగిపోతుంది. మనోడు ఎవడో అన్మెండో ఆర్టిజన్ ఉరికిపోయి వేస్తుంటాడు. దాన్ని అమ్మ మొత్తం ఏంది ఆ అదేమంటారు గిన్నీస్ బుక్ రికార్డ్ ఆఫ్ లాగా చూపిస్తారు. అప్పుడప్పుడు సీఎండీలు కూడా పిలిచి వాళ్ళకు దండేసి పంపిస్తారు. మళ్ళీ ఏమనుకుంటారు మరి ఆడ మావాడు పై పని చేస్తున్నాడు అంటే ఆడ లైన్ మ్యాన్ జేఎల్ఎం లేనట్టే కదా, ఆయన పనంతా మేమే కదా చేసేది. ఈ ఆర్టిజన్ ఏంద్రా బాబు, ఆర్టిజన్ అంటే ఏంటిది? చేతితో చేసే వృత్తులు. మేము చేతితో చేసే వృత్తులు కాదు ఇవి, మా ప్రాణాలతో చేసే వృత్తులు ఇవి. ఇవి లైన్ మ్యాన్, అసిస్టెంటో, టెక్నికల్ అసిస్టెంటో, లేకపోతే గతంలో ఉండే హెల్పరో అట్లా అనాలి. కానీ మన మేధావులు ఇవన్నీ ఈ నాటకాలు మనం చేస్తామనే మనల్ని ఆర్టిజన్లుగా పెట్టి అక్కడ పక్కకు పడేసారు. కానీ ఈ అన్యాయం ఎక్కువ రోజులు నడవదు. మీ గూబలు గుయ్యం అనేదాకా, మీరు చోటోళ్ళగా యాక్టింగ్ బంద్ చేసేదాకా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఎలుగెత్తి చాటుతుంది. ఇంకా ఈ రోజు ఒకటి ప్రకటన చేస్తా ఉన్నా, as a unit Telangana United Electricity Employees Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నేను గోవర్ధన్. చాలా మంది ఐక్యమైదాం, అదైదాం, ఇదైదాం అంటారు. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, వారం రోజులలో మీరు డేట్ చెప్పండి. కన్వర్షన్ కోసం దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ ఎవడొస్తుందో రండి. జేఏసీ సిఐటి ముందుండే జేఏసీ ఏర్పాటు చేస్తాం. అన్ని సంఘాలకు పిలుపునిస్తా ఉన్నాం. నువ్వు ఆర్టిజనే, నేను ఆర్టిజనే అంటే సాయంత్రం కాగా నీ ఇంట్లో నువ్వు ఉంటావు, నా ఇంట్లో నేను ఉంటా. వాట్సాప్లలో రక్తం కారుతూనే ఉంటది, వేస్ట్ అది, దానికి ప్రాణం ఉండదు వాట్సాప్. సో ఈ రోజు నేను అఫీషియల్ గా అనౌన్స్ చేస్తా ఉన్నా, చూసుకోండి, రాసుకోండి, వీడియో తీస్తున్నావు కదా తమ్ముడు. దమ్ము ధైర్యం ఉన్నోడు ఎవడన్నా డేట్ చెప్పండి, వారం రోజులలో మేం జేఏసీ ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంది యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ కి. ప్రాణం పోయినా పర్వాలేదు, కన్వర్షన్ సాధించేదాకా నిలబడతాం. ఎందుకంటే మేము దొంగతనం చేస్తలేము, ఎవడాస్తి దోచుకుంటలేము. అరే మా కార్మికులు కనీసం ఈ అల్లా తప్ప ప్రమోషన్ రాకుండానే చనిపోతా ఉన్నారు, రిటైర్ అవుతా ఉన్నారు. రిటైర్ అయిన వాడు సంతోషంగా పోతాడు. మన దగ్గర రిటైర్ అయిన ఆర్టిజన్ ఉద్యోగి వలవల ఎర్ర కన్నీరు రక్తం కార్చుకుంటూ ఇంటికి పోతా ఉన్నాడు. ఇది ఎంత అవమానకరమో మీరందరూ ఒక్కసారి ఆలోచించాలని తెలియజేస్తా ఉన్నా. ఈ సమస్య పరిష్కారం కాకపోవడానికి వేరే వాడు కారణం కావాలి, కానీ ఆర్టిజన్ ఉద్యోగి మాత్రం కారణం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది.
ఎందుకంటే చాలా మంది మాట్లాడతారు, అరే C I T U membership, on membership, ఇన్పై గోషుల membership, మా మెంబర్షిప్ అవసరం లేదు, తీసి ఆడ పడేస్తాం. నిజంగా చరిత్ర చూసుకోండి, మమ్మల్ని ఏడు వేల నూట పద్నాలుగు మందిని బేషరతుగా కాంట్రాక్టు జేఎల్ఎంలుగా, జూనియర్ లైన్మెన్లుగా విద్యుత్ సౌధాన్ని ముట్టడించి.